మీడియం కానీ, ఈ ఫ్యాక్టరీస్ కానీ, ఇండస్ట్రీస్ కానీ వాటిలో ఉన్న భద్రతా ప్రమాణాల మీద ఒకసారి సమీక్షించమని గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా వచ్చిన ఆదేశాలను బట్టి ఈరోజు మీతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు విన్నారు, already Chief Inspector of Factories వారు మీకు చెప్పడం జరిగింది. మన జిల్లాలో ఉన్న ఈ ఏదైతే 17 ఇండస్ట్రీస్, 11 ఇండస్ట్రీస్ అయితే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మరి గతంలో మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు ఇమ్మీడియట్లుగా విత్ ఇన్ 1 వీక్ లోపులో ఈ డిపార్ట్మెంట్స్ ఏదో ఫ్యాక్టరీస్ అవనివ్వండి, ఇండస్ట్రీస్ వారు అవనివ్వండి, పీసీపీ వాళ్ళు అవనివ్వండి, ఫైర్ వాళ్ళు అవనివ్వండి, ఈ డిజాస్టర్ సంబంధించిన డిపిఎం కానివ్వండి, ఏదైతే ఆ ప్రమాణాలు పాటించాలో, ఏవైతే రేపు మెజర్మెంట్స్ ఏమైనా తీసుకోవాల్సి ఉన్నాయో అవన్నీగా మీరు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ఒక్కసారి మీరు ఇంటర్నల్ మీరు ఆడిట్ చేసుకోండి. ఈ ఇండస్ట్రీస్, మేజర్ ఇండస్ట్రీస్ కానీ మీడియం ఇండస్ట్రీస్ కానీ ఏదైతే ఉన్నాయో అవి మీరు ఇమ్మీడియట్లీగా మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి. అవన్నీ ఏదైతే నామ్స్ ప్రకారం అవి ఉన్నవా లేవా, ఉన్నవి సక్రమంగా ఉన్నాయా లేవా, అవి పనిచేసే పరిస్థితులు ఉన్నాయా లేవా అన్న విషయాన్ని మీరు ఒకసారి internal audit within 1 or 2 డేస్లో చేసుకోండి. ఆ 2 డేస్ తర్వాత మా టీం వస్తుంది, డిస్ట్రిక్ట్ టీం వస్తుంది. మా డిస్ట్రిక్ట్ టీం అన్ని ఫ్యాక్టరీస్ని, అన్ని ఇండస్ట్రీస్ని కూడా ఒకసారి వెరిఫై, ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు కానీ ఎటువంటి లోపాలు ఉంటే మాత్రం చాలా సీరియస్గా యాక్షన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి, గవర్నమెంట్ ఈ విషయంలో ఎంత సీరియస్గా ఉందన్న విషయాన్ని నేను మీకు కొత్తగా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. డిపార్ట్మెంట్ సంబంధించి అసలు మీరు ఇవ్వాల్సిన లైసెన్స్ ఇవ్వగా ఇవ్వకుండా ఏమైనా నడుస్తున్నాయా, అవి ప్రాపర్గా ఉన్నాయా లేవా అన్నది మీరు ఇమ్మీడియట్లీగా మీరు ఒకసారి చెక్ చేయండి. వాళ్ళు 1 or 2 డేస్లో వాళ్ళు ఇంటర్నల్ ఆడిట్ చేసుకున్నది వస్తుంది. నిన్నగా మొన్న ఏదో పేపర్లో చూసాం, రాజాంలో ఎక్కడో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి ఆపారని చెప్పాను. మన ఇన్స్పెక్షన్స్ కానీ ర్యాండమ్ తర్వాత వెళ్ళి ఫైర్ ఇంజిన్స్ ఆపి చేయడం అనేది కాదు. ముందు మీరు ఇమ్మీడియట్లీగా మీరు ప్రికాషన్ మెజర్స్గా అసలు వాళ్ళు ఏమేమి పాటించాలని ముందు వాళ్ళు అసలు అవగాహన ఉందా ముందు లేదా, లేదా ట్రైనింగ్లు ఏమన్నా కండక్ట్ చేస్తున్నారా లేదా, వాళ్ళకి ఇంటర్నల్గా ఎటువంటి ట్రైనింగ్లు ఇటువంటి ఉన్నాయా లేదా, ఇవి కూడా చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఓన్లీ మనం లైసెన్స్ ఇచ్చేసాం, వాళ్ళు పని చేసుకుంటున్నారు, వదిలేసాం మనం, ఈ తర్వాత ఇట్లని కాదు. మీరు ఇచ్చే రిపోర్ట్ బేస్ చేసుకుని వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా, లేకపోతే మీరు వెళ్ళినా సరే వాళ్ళు రెక్టిఫై అవ్వకపోతే అప్పుడు మా స్థాయిలో కూడా మేము ఇన్స్పెక్షన్ చేస్తాం. మేము వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి వదిలేయం మేము, అది కూడా మీకు చెప్తున్నాం. సరే వాళ్ళు ఎవరో డిపార్ట్మెంటల్ ఆఫీసర్ వస్తున్నారు లేదు, చూసుకున్నారు వెళ్తున్నారు అని మాత్రం మీరు అనుకోవద్దు. మేము పరిస్థితిని బట్టి మేము ముగ్గురం కూడా ఇన్స్పెక్ట్ చేస్తాం. అందుకే ఈరోజు మీటింగ్ మేము ముగ్గురం కూడా కూర్చున్నాం. మేము ముగ్గురం కూడా ఇన్స్పెక్ట్ చేస్తాం. ఎక్కడ ఎటువంటి లోపం మీరు వ్యాపారమే చేస్తున్నాము, మేము బిజినెస్ చేస్తున్నాము, మాకు ఆదాయమే కావాలి అన్న కాన్సెప్ట్ కాదు. మీ దగ్గర పనిచేస్తున్నాం, వాళ్ళ యొక్క వెల్ఫేర్ని కూడా చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళని చూసిపించే విధంగా బాధ్యత మీ మీద ఉంది డిపార్ట్మెంట్ వారీగా. అర్థమైంది? మూడే ఉన్నాయి, మహా మేజర్ ఉండాలి. ఈ ఫార్మాస్యూటికల్ లిమిటెడ్ పోస్ట్పార్ట్ ట్యాగ్ ఒకటి, 1500 మంది సిబ్బంది ఉన్నారు అక్కడ. ఆ తర్వాత ఈ మైలాన్ ల్యాబొరేటరీస్, ఇది మేజర్ సార్ మనకి. మిగతానే 50 మంది, 20 మంది, 100 మంది చూపిస్తున్నారు మీరు. ఇది ఎంతవరకు ఒకసారి కరెక్ట్ చెక్ చేయాలి. ఈ మూడు మాత్రం చాలా. మీ ఎవరైనా వచ్చారు వాళ్ళు ఎవరన్నా? ఎస్ఎంఎస్ ఫార్మాస్యూటికల్ ఎలా ఉంది? ప్లీజ్ రా, ప్లీజ్ రా.
Units in Hyderabad and here.
Okay.
So here it is about in 100 acres, sir. So this unit started in the year 2009.